Technology ఈ పేరు ఎప్పుడు విన్నా చాలా కొత్తగా అనిపిస్తుంది. కాలానికి తగ్గట్టు ఎన్నో టెక్నాలజీలు వచ్చాయి. అవి మనం చూసాం, ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం కూడా. అలానే సినిమాల్లో కూడా కాలానికి తగ్గట్టు ఎన్నో అడ్వాన్స్డ్ టెక్నాలజీలు వచ్చాయి. ముఖ్యంగా ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ లో the most important craft editing. ఇప్పుడున్న ఈ డిజిటల్ టెక్నాలజీలో మనం మొబైల్లో ఎడిట్ చేస్తూ అద్భుతాలు సృష్టిస్తున్నాం. కానీ back to seventies, eighties, nineties ఆ జనరేషన్కి వెళ్తే film editing అనేది చాలా పెద్ద టాస్క్. అప్పట్లో ఫిలిం ఎడిట్ చేయడానికి ఒక స్పెషల్ ల్యాబ్ ఉండేది, ఫిలిం ల్యాబ్ ఉండేది. అందులోనే ఎడిట్ చేసి పంపించేవాళ్ళు. ఆ ప్రాసెస్ ఏంటి అంటే స్టెప్ బై స్టెప్ ఎలా చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా ఫిలిం షూట్ చేసిన దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే అప్పట్లో ఫిలిం ని సిక్స్టీన్ ఎంఎం లేదా థర్టీ ఫైవ్ ఎంఎం సెల్యులాయిడ్ కెమెరాతో షూట్ చేసేవాళ్ళు. ఆ తర్వాత ఇప్పుడున్నట్టే అప్పుడు కూడా సింక్ సౌండ్ టెక్నాలజీ ఉండేది. కాకపోతే ఇప్పుడున్నంత అడ్వాన్స్డ్ గా కాదు కానీ బట్ అప్పట్లో కూడా సింక్ సౌండ్ టెక్నాలజీ ఉండేది. ఆ టెక్నాలజీతో లైవ్ సౌండ్ ని రికార్డ్ చేసేవాళ్ళు. సో ఆ తర్వాత వాళ్ళు రికార్డ్ చేసిన తర్వాత వచ్చే రీల్ ఏదైతే ఉందో దాన్ని ఒక సపరేట్ పెట్టెలో పెట్టేవాళ్ళు. అది పెట్టడానికి సపరేట్ పెట్టె ఉండేది. ఆ పెట్టె లోపల మొత్తం బ్లాక్ పెయింట్ ఉండేది. ఎందుకంటే ఆ రీల్ కి గనక కొంచెం ఎండ తగిలినా, కొంచెం లైట్ సన్ ఎక్స్పోజ్ అయినా సరే మొత్తం రీల్ అంతా పోతుంది. అంటే అప్పటి వరకు వాళ్ళు షూట్ చేసిందంతా డ్యామేజ్ అయిపోయింది. సో అందుకే ఏం చేసేవాళ్ళంటే ఆ ఆ సపరేట్ పెట్టెలో పెట్టి దాన్ని ఫిలిం ల్యాబ్కి తీసుకెళ్లేవాళ్ళు. సో ఫిలిం ల్యాబ్లో ఆ పెట్టెని తీసి వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే అక్కడున్న కెమికల్స్తో క్లీన్ చేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు తీసింది నెగిటివ్, సో దాన్ని పాజిటివ్లోకి కన్వర్ట్ చేసేవాళ్ళు. ఆ పాజిటివ్లోకి కన్వర్ట్ చేయడానికి వాళ్ళు ఆ కెమికల్స్తో క్లీన్ చేసేవాళ్ళు. ఆ క్లీన్ చేసిన తర్వాత వచ్చిన పాజిటివ్ని ఆ మిషన్కి ఫిక్స్ చేసేవాళ్ళు. అంటే ఇప్పుడు editing కి ఏవైతే సాఫ్ట్వేర్స్ ఉన్నాయో రకరకాల సాఫ్ట్వేర్స్, అప్పట్లో ఎడిట్ చేయడానికి మెషిన్స్ ఉండేవి. అప్పట్లో స్టీన్బెక్ ఇంకా మోవియోలా అనే ఒక editing మెషిన్స్ ఉండేవి. సో ఆ రెండిట్లో ఏదో ఒక మెషిన్తో ఎడిట్ చేసేవాళ్ళు. ఆ మెషిన్కి ఆ రీల్ని ఫిక్స్ చేసి మొత్తం రష్ అంతా అప్పుడు చూసుకునేవాళ్ళు. అంటే సినిమా ఎలా వచ్చిందనేది అప్పుడు చూసుకునేవాళ్ళు. ఇప్పుడు సపోజ్ వాళ్ళు వాళ్ళకు ఒక సీన్ అవసరం లేదనుకుంటే అక్కడతో ఫిజికల్గా రీల్ని కట్ చేసేవాళ్ళు. కట్ చేసి ఆ పార్ట్ వరకు తీసేసి మళ్ళీ దాన్ని మెర్జ్ చేయడానికి సపరేట్ టేప్ కానీ ఒక సిమెంట్ లాంటి మిశ్రమం కానీ యూజ్ చేసేవాళ్ళు. దాంతో మెర్జ్ చేసేవాళ్ళు. మెర్జ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి రష్ చూసుకునేవాళ్ళు. అలా చూసుకుని సపరేట్గా మార్క్ చేసుకునేవాళ్ళు. అంటే ఏ సీన్ ఎక్కడి వరకు ఉంది, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఒక సీన్ ఉందో సపరేట్గా ఎడిటర్ అక్కడ మార్క్ చేసుకునేవాళ్ళు. సో వాళ్ళు ఎడిట్ చేసిన ఆ రష్ ఏదైతే ఉందో అదంతా ఫినిష్ చేసుకున్న తర్వాత వా ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ ఏవైతే ఉన్నాయో బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ కానీ, డైలాగ్స్ కానీ, మొత్తం సౌండ్ ఎఫెక్ట్స్ అంతా ఏవైతే ఉన్నాయో వాటిని మెర్జ్ చేసేవాళ్ళు. అంటే అప్పట్లో వాటిని రికార్డ్ చేయడానికి సపరేట్ మ్యాగ్నెటిక్ టేప్స్ వాడేవాళ్ళు. ఆ టేప్స్ వాడి మొత్తం రికార్డ్ చేసేవాళ్ళు. ఆ అవుట్పుట్ని దీనికి మెర్జ్ చేసేవాళ్ళు. దాని తర్వాత కలర్ గ్రేడింగ్ చేసేవాళ్ళు. కలర్ గ్రేడింగ్ అంతా మొత్తం సినిమా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ రీల్ ఏదైతే ఉందో ఆ రీల్ని సెన్సార్ ఆఫీస్కి పంపించేవాళ్ళు. వాళ్ళు ఆ సినిమాని అప్రూవ్ చేసిన తర్వాత సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు. ఆ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత రిలీజ్కి ప్లాన్ చేసుకుని ఆ రీల్ ఏవైతే ఉందో వాటి డూప్లికేట్స్ తీసేవాళ్ళు. ఆ డూప్లికేట్స్ తీసి నేరుగా థియేటర్స్కి పంపించేవాళ్ళు. సేమ్ అప్పుడు కూడా అదే ప్రాసెస్ అన్నమాట. సన్ ఎక్స్పోజ్ అవ్వకుండా, అంటే లైట్ తగలకుండా నేరుగా థియేటర్కి చాలా జాగ్రత్తగా తీసుకెళ్లేవాళ్ళు. సో ఫిలిం ఎడిట్ చేయడానికి ఇంత ప్రాసెస్ ఉండేది. బట్ ఇప్పుడున్న ఈ డిజిటల్ టెక్నాలజీలో చాలా మంది editing చేస్తున్నారు. ఇంత అడ్వాన్స్ టెక్నాలజీలో మనకి ఎడిట్ చేయడానికి ఇంత కష్టం లేదు. బట్ అప్పట్లో ఎడిట్ చేయాలంటే అది చాలా పెద్ద టాస్క్. ఎందుకంటే ఒక్క మిస్టేక్ జరిగినా సరే అది మళ్ళీ వెనక్కి తీసుకురాలేం. ఇప్పుడు మనం editing ఒక చిన్న మిస్టేక్ చేస్తే మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసుకునే ఆప్షన్స్ ఉన్నాయి. బట్ అప్పట్లో వాళ్ళకి ఆ స్కోప్ ఉండేది కాదు. ఆ ఫిలిం ల్యాబ్లో ఎంతో ఎక్స్పీరియన్స్డ్ ఎడిటర్స్ చాలా కేర్ఫుల్గా ఎడిట్ చేసేవాళ్ళు. వాళ్ళు ఎడిట్ చేసిందే థియేటర్కి వెళ్ళేది. రీసెంట్గా థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత తెలుగు ఇండస్ట్రీలోనే సెన్సేషన్ క్రియేట్ చేసిన సినిమా జగదేక వీరుడు అతిలోక సుందరి. ఆ సినిమాని వైజయంతి స్టూడియోస్ టీమ్ రీల్ నుంచి ఎయిట్ కే కి కన్వర్ట్ చేసి, ఎయిట్ కే నుంచి ఫోర్ కే కి తీసుకొచ్చి మళ్ళీ దాన్ని త్రీ లో కన్వర్ట్ చేసి రీ రిలీజ్ చేశారు. నిజంగా ఆ థాట్ కి వాళ్ళని అప్రిషియేట్ చేయొచ్చు. వాళ్ళు ట్వంటీ ఎయిటీన్ నుంచి ట్రై చేస్తే చివరికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో వాళ్ళు అనుకున్నది సాధించారు. నిజంగా ఈ థాట్ అనేది, నిజంగా ఆ సినిమాని రీ రిలీజ్ చేసి త్రీ లో రీ రిలీజ్ చేయడం అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా ఆ థాట్ కి చాలా అప్రిషియేట్ చేయొచ్చు. ఇండియన్ సినిమాలోనే నిజంగా వీళ్ళు తీసుకున్న ఇనిషియేటివ్ అనేది నెవర్ బిఫోర్. వాళ్ళ థాట్ కి అప్రిషియేట్ చేయొచ్చు. ఆ సినిమా రిలీజ్ అయింది, జనాల నుంచి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. నిజంగా ఇప్పుడు మనం వాడే ప్రతి టెక్నాలజీలో కూడా ఒకప్పుడు చాలా కష్టం ఉండేది. ఇప్పుడు మనం వాడుతున్న ఈ టెక్నాలజీ ఏదైతే ఉందో అది మనం రాను రాను చాలా ఈజీ అయిపోతుంది. బట్ బిగినింగ్ స్టేజ్లో, బట్ కొన్ని జనరేషన్స్ క్రితం బట్ అది చాలా కష్టం. సేమ్ film editing లో కూడా అంతే. ఫిలిం ల్యాబ్లో ఒక సినిమా తయారవ్వాలంటే దానికి చాలా తతంగం ఉండేది. ఇప్పుడున్న ఈ అడ్వాన్స్ టెక్నాలజీలో మనకి ప్రతిదీ ఈజీ అయిపోయింది.